ఎన్నికలకు అసలైన సమరం మొదలు కాబోతోంది. ఏపీలో లోక్సభతో పాటు అసెంబ్లీకి, తెలంగాణలో ఎంపీ ఎన్నికలకు రేపే సైరన్ మోగనుంది. ఎన్నికల నోటిఫికేషన్తో రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ షురూ కానుంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని జిల్లాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎలాంటి నిబంధనల ఉల్లంఘన జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు.
దేశంలో ఏడు దశల్లో జరిగే సార్వత్రిక ఎన్నికలకు అధికార యంత్రాంగం నిమగ్నమైంది. ఇప్పటికే మూడు దశల్లో జరిగే రాష్ట్రాల్లో నోటిఫికేషన్లు జారీ అయ్యాయి. ఇక రేపటి నుంచి నాలుగో దశలో జరిగే తెలుగు రాష్ట్రాల్లో నోటిఫికేషన్ జారీతో ఎన్నికల సైరన్ మోగనుంది. లోక్సభతో పాటు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఈ నెల ఇరవై ఒకటిన ఆదివారం మినహా మిగతా ఏడు రోజులు ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. అభ్యర్థికి సంబంధించి మూడు వాహనాలకు మాత్రమే అనుమతి ఉంటుందని, ఆర్ఓ ఛాంబర్లో నామినేషన్ల స్వీకరణ ఉంటుందని తెలిపారు. ఇరవై ఆరున అదే ఛాంబర్లో స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణకు గడువు ఉంటుంది. మే పదమూడున పోలింగ్ ఉంటుంది. అభ్యర్థులు ఎన్నికల ఖర్చుపై తాజాగా బ్యాంక్ ఖాతాలు తెరవాలని, ఎన్నికలకు సంబంధించిన లావాదేవీలన్నీ ఈ ఖాతా నుంచే జరపాలని ఈసీ కండిషన్ పెట్టింది. అన్ని రకాల అనుమతుల కొరకు సువిధ సింగిల్ విండో ద్వారా నలభై ఎనిమిది గంటల ముందస్తుగా దరఖాస్తు చేయాలి. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఖచ్చితంగా పాటించాలని, నామినేషన్ స్వీకరణ చెక్లిస్ట్ ప్రకారం సిద్ధం చేసుకోవాలని తెలిపింది. నామినేషన్లు దాఖలు చేసే సమయంలో ఆర్ఓ ఆఫీస్ గేట్ నుంచి వంద మీటర్ల వరకే వాహనాలకు అనుమతి ఉంది. అభ్యర్థితో పాటు నలుగురికి మాత్రమే లోపలికి అనుమతి ఉంటుంది. ఇక దేశవ్యాప్తంగా జూన్ ఒకటిన చివరి విడత ఎన్నికల పోలింగ్ ముగుస్తుంది. జూన్ నాలుగున దేశవ్యాప్తంగా కౌంటింగ్ ఉంటుంది.